Photos.
Jyotirao Phule గారి వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అలాగే మరి ఈ రోజు గుర్తు చేసుకుంటూ ఈయన మన సమాజంలో చదువు గురించి ఎంతో పోరాడారు. అలాగే ఒకప్పుడు అభివృద్ధి చెందాలంటే చదువుతోనే ముఖ్యమని ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతం చేశారు. మరి ఆ రోజు తన భార్య కూడా మరి ఒక ఉపాధ్యాయులు కూడా చేసి ఎంతో మహిళలకి అండదండలు తీసుకొస్తూ మరి వాళ్ళకి సమాజంలో కూడా ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు కూడా సమానం, మీరు ప్రతిదీ కూడా తెలుసుకోవాలి, మనం అభివృద్ధి చెందాలంటే అది చదువుతోనే సాధ్యమని మరి చెప్పిన పెద్దలు మరి అది తూచా తప్పకుండా ఈ రోజు వరకు అది పాటిస్తూ మనం ఈ రోజు మరి పురుషులే కాకుండా మరి స్త్రీలు కూడా ఈ రోజు శాటిలైట్ వరకు వెళ్ళారంటే అది ఆ ఘనత అప్పుడేసిన విత్తనం లాంటిదే. అందువల్ల చదువు మన సమాజంలో మన యొక్క ప్రవర్తనని, మన యొక్క అభివృద్ధిని, మన సమాజంలో ఏ విధంగా ఉండాలన్నది బాగా తెలియపరుస్తుంది. అందువల్ల మీరందరూ కూడా ఈ యొక్క చదువుని బాగా చదువుకోండి. మరి ఈ యొక్క చదువు విషయంలో మన యానానికి సంబంధించిన మన కృష్ణారావు గారు ఒక రకంగా చెప్పాలంటే మన యానానికి జ్యోతిరావు పూలే గారే. ఎందుకంటే ఎక్కడో కార్యకాలం నుంచి చదువుకున్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు ఏది లేకపోతే నేనున్నాను అని భరోసా చెప్పి మరి ఆ విద్యార్థులకు ఎనుదిరుగు లేకుండా వారికి భోజన సదుపాయాలు ఏంటి, ఉండడానికి నేడేంటి అన్ని ఇచ్చి వాళ్ళ పిల్లల్ని సొంత బిడ్డల కింద, మన యానం బిడ్డల కింద చూసుకుంటూ ఇంత గొప్ప మహానోన మన మన యానం జ్యోతిరావు పూలే గారైన మన కృష్ణారావు గారి విషయంలో మరి విద్యార్థులందరికీ కూడా అండదండలు ఉన్న మన కృష్ణారావు గారికి మన యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే బాబాసాహెబ్ అంబేద్కర్కి గురువు. ఇందులో మనకి కొంతమంది తెలియకపోవచ్చు, అంబేద్కరే బతికుండగా నా గురువు జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలేని చూసి నేను చాలా నేర్చుకున్నానని చెప్పేసి చెప్పుకున్నారు చెప్పుకున్నారు. ఇవాళ ప్రపంచం అంతా గుర్తింపబడిన ఒక మేధావి, రాజ్యాంగాన్ని తయారు చేసిన బాబాసాహెబ్ అంబేద్కరే ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో మీరు IT చదవడము, లేదంటే పాలిటెక్నిక్ చదవడము, ఇంజనీరింగ్ చదవడము పెద్ద ఎక్కువ మనం చాలా చాలా బిరుసుగా ఎంతో ఓడబొడి చేసినట్టుగా మన ఫీలింగ్స్ ఉంటాయి.
కానీ ఆ రోజుల్లో ఇందులో చాలా మంది ఎస్సీలకు కానీ బీసీలకు కానీ బయటికి రాలేని పరిస్థితుల్లో కూడా మీరందరూ కూడా చదువుకోవాలి, చదివితేనే ఈ విధమైన విజ్ఞానం ఉంటది, ఈ సమాజంలో నీకు గుర్తింపు రావాలన్నా నీ కుటుంబం బాగుపడాలన్నా చదివే దాన్ని మారుస్తుందని చెప్పి చెప్పిన మహానుభావులు మహానుభావులు. అందుకని వారిని పుట్టినరోజును చనిపోయిన రోజును గుర్తు చేసుకుంటే మనకేదో ఒక అరగంట గంట టైం పోయిందంటే మనకి ఏమి పెద్ద పోయినట్టు కాదు. వారి గురించి తెలియని విషయాలు మనం తెలుసుకోగలగాలి తెలుసుకోగలగాలి. అలాగే ఈ యానంలో రేపు పదకొండు గంటలకి ఈ ఉన్న బీసీ హాస్టల్ని యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి కమ్యూనిటీ కాలేజ్ ఇక్కడ తీసుకొస్తున్నాను. మొన్న నేను ఒక నెల క్రితం వచ్చాను. నేను దాని ప్రపోజల్ ఇస్తే నిన్న వైస్ వైస్ ఛాన్సలర్ ఫోన్ చేశారు, సార్ నేను ఎనిమిదో తారీఖుని యానం రావడానికి పెట్టుకుంటున్నాను, మీతోటి ముందు నేను డిస్కస్ చేయాలి అని అంటే రేపు లెవెన్ ఓ క్లాక్ నేను పాండిచేరి వస్తాను, మనం కూర్చొని డిస్కస్ చేసుకుని ఈ బిల్డింగ్ ముందు గిరాంపేటలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీని కమ్యూనిటీ కాలేజీకి అని చెప్పేసి ప్రపోజ్ చేశారు. చేస్తే దాన్ని నేను జిప్మెర్కి సంబంధించిన మెడికల్ కాలేజు, అలాగే క్యాన్సర్ సంబంధించిన క్యాన్సర్ హాస్పిటల్, అలాగే పదకొండు పారామెడికల్ కోర్సెస్ అక్కడ పెట్టాలి, దీన్నేమో కమ్యూనిటీ కాలేజ్ చేయాలని చెప్పేసి అంటే అప్పుడు గవర్నర్ గారు వాళ్ళందరూ కూడా అక్కడ పెట్టడానికని తీసుకుంటే దాన్ని నేను డ్రాప్ చేసి ఇక్కడికి వచ్చేలాగా మిగతాది మళ్ళీ ఇక్కడ పట్టుకొచ్చి ఇక్కడ మెడికల్ కాలేజ్ పెట్టడం ఈ పెట్టడం అనేది ఇక్కడ వల్ల కాదు. నేను హెల్త్ మినిస్టర్ గా ఉండగా కారైకాల్కి యాభై సీట్లతోటి మన జిప్మెర్కి దానికి మళ్ళీ ఎనెక్సర్ గా అక్కడ పెట్టున్నాం. దానికి ఇప్పుడు మన యానంలో త్వరలోనే రాబోయే రోజుల్లో మీరు చూస్తారు మెడికల్ కాలేజ్ మనం ఇక్కడ చూస్తాం, కారైకాల్ ఎలా ఉందో అలాగే ఇక్కడ మనం చూస్తాం. అంటే పాండిచేరి వాళ్ళు వీళ్ళందరూ ఆల్ ఇండియా వాళ్ళు వచ్చి యాభై సీట్లు ఇక్కడ జాయిన్ అవుతుంటారు. ఆ విధమైన అందులో మళ్ళీ యానానికి కొంత కోటా వస్తుంది కోటా వస్తుంది. ఆ విధంగా కొంతమంది పిల్లలు చదువుకోవడానికి వస్తుంది. ఇది కాకుండా పదకొండు ఆరు నెలలు, తొమ్మిది నెలలు, ట్వెల్వ్ మంత్స్ కోర్సెస్ ని పారామెడికల్ కోర్సెస్ దీనికంతా కూడా ఇక్కడ ఉన్న హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో కానీ అన్ని కూడా ట్రైనింగ్ చేసుకునే సర్టిఫికేట్ ఇచ్చేలాగా మనం అదొకటి త్వరలోనే రాబోతుంది.